నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ ప్రచారంలో ఉంటారు, పిఠాపురంకి వెళ్ళి ప్రచారం చేస్తారు అని చెప్పేసి ఒక పక్క వార్తలు వస్తున్నాయి. ఇంకో పక్క ఆయన ఆయనే స్వయంగా చెప్తున్నారు, నేను ఏ పార్టీలో లేను, నేను ఏ పార్టీ తరఫున ప్రచారం చేయలేదు, కానీ నా తమ్ముడిని గెలిపించమని కోరుతున్నాను. అండ్ నా తమ్ముడు కూడా నన్ను ఎప్పుడు ప్రచారంలో పాల్గొనమని ఎప్పుడు అడగలేదు, అండ్ నాకు కూడా అలాంటి ఇంట్రెస్ట్ ఏం లేదు, కానీ పార్ట్ పోరాడతాను కానీ వెళ్ళను అని చెప్పేసి అన్నారు. దీనికి మీరేమంటారు?
అంటే పవన్ కళ్యాణ్ అడిగినా లేకపోయినా ఆయనైతే ఒక వీడియో చేసి పంపించాడు. ఆ వీడియోలో చాలా స్పష్టంగా పవన్ కళ్యాణ్ని గెలిపించండి, సినిమాల్లోకి బలవంతంగా మేము ప్రవేశపెట్టాం కానీ అతనికి రాజకీయాలు ఇంట్రెస్టు, తన ఇంట్రెస్ట్ ప్రకారం రాజకీయాల్లోకి వచ్చాడు కాబట్టి మీరు అతన్ని, అంటే అతను ఆల్రెడీ చాలా చేశాడు, అంటే కౌలు రైతులకి డబ్బులు ఇచ్చాడు ఆయన మొదట్లో. అమరావతిలో అమరావతి రాజధానిగా ప్రకటించినప్పుడు కౌలు రైతులు ఆందోళన చేశారు, ల్యాండ్ లార్డ్స్ భూములు ఇచ్చేశారు. ఆ కౌలు రైతుల్ని ఆదుకోవడానికి, అంటే పంటలు ఆగిపోవడంతో వాళ్ళు వీధిన పడ్డారు. ఆ టైంలో ఈయన కొంత ఆర్థికంగా వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేశాడు రెండు మూడు గ్రామాల్లో. ఆ తర్వాత కౌలు రైతులు వెళ్ళిపోయారు. ఇది క్యాపిటల్ నిర్మాణం జరుగుతుంది అని బలంగా అనిపించడం చేత వాళ్ళు వెళ్ళిపోయారు ఇక. ఎందుకంటే ల్యాండ్ లార్డ్స్ భూములు ఇవ్వడానికి సిద్ధపడ్డారు అనే విషయం అర్థమై వాళ్ళు వెళ్ళిపోయారు. ఇది ప్రస్తావించాడు ఆ వీడియోలో ఆయన. కౌలు రైతులను ఆదుకున్నాడు మా తమ్ముడు ఆ రోజున, ఇవన్నీ మాట్లాడాడు. అయితే కూటమి గురించి కానీ జగన్ గురించి కానీ ఒక్క మాట మాట్లాడలేదు ఆయన. మా తమ్ముడిని గెలిపించండి అని కోరాడు తప్ప కూటమిని గెలిపించండి అనే మాట వాడలేదు. చాలా స్పష్టంగా అక్కడ ప్రభుత్వం చాలా దుర్మార్గాలు చేస్తోంది కాబట్టి మా తమ్ముడిని గెలిపించండి అనే మాట కూడా అనలేదు. ఇవేవి అనకుండా చాలా ప్లెయిన్గా ఆయన స్ట్రైట్గా మా తమ్ముడిని గెలిపించండి అని మాత్రమే అడిగాడు. అది కేవలం అభిమానుల్ని కొంత మోటివేట్ చేయటం కోసం చేసిన వీడియోలాగా అనిపిస్తుంది. అయితే ఇదే టైంలో ఆయన ఇంకొక వీడియో చేశాడు. అంటే రాజకీయాల్లో లేను అంటున్నాడు కానీ రాజకీయాల్లో లేను, నాకు రాజకీయాలతో ఏ సంబంధము లేదు అని మాట్లాడుతున్నాడు. కానీ చిరంజీవి గారు చాలా స్పష్టంగా ఆయనకు రాజకీయాలతో సంబంధం ఉంది. ఒక రకంగా ఆయన కాంగ్రెస్ పార్టీ సభ్యుడు, టెక్నికల్గా కాంగ్రెస్ పార్టీకి అధికారికంగా ఆయన రాజీనామా చేయలే. కానీ ఈ రోజున భారతీయ జనతా పార్టీ తరఫున ప్రచారం చేస్తున్నాడు ఆయన కనిపించకుండా. ఈ దొంగ నాటకం ఎందుకు ఆడుతున్నాడు చిరంజీవి అనేది నిజానికి ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఆయన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి అధికారికంగా ఈ మధ్య కూడా ఆయన పార్టీ సభ్యుడు అని చెప్పి ఒక మాట వినిపించింది. అంటే రికార్డుల్లో ఆయన రెన్యువల్ చేసుకోవట్లేదు అనేది బయటకు వచ్చింది గాంధీ భవన్ రికార్డుల నుంచి, పేపర్ల్లోకి మీడియాలోకి వచ్చింది వార్త. అప్పుడు కూడా ఆయన స్పందించలేదు.
ఆయన రాజ్యసభ పదవీ కాలం ఇంకా ఉండగానే సినిమాల్లోకి ప్రవేశించి ఖైదీ నంబర్ నూట యాభై సినిమా చేశాడు ఆయన. కనీసం ఆయన చివరి రోజు శాస రాజ్యసభకి హాజరవుతారేమో అని అనుకున్నారు. వెళ్ళలేదు ఆయన, వెళ్ళలేదు, ఇక పట్టించుకోలేదు. వన్స్ అంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికలప్పుడు ఆయన కాంగ్రెస్ ప్రచార బాధ్యతలు నిర్వహించిన మాట వాస్తవం. నిర్వహించిన తర్వాత పార్టీ అసలు అయిపు అజా లేకుండా పోయింది. నిలబడ్డ అభ్యర్థులకు ఎవరికి కనీసం డిపాజిట్లు కూడా రాలేదు. కాంగ్రెస్ పార్టీ పుట్టిన తర్వాత అంత పరాభవం ఎన్నడూ చూడలేదు అనిపించుకున్న తర్వాత ఈయన పూర్తిగా పక్కకు వచ్చేసాడు చిరంజీవి గారు. పక్కకు వచ్చి నెమ్మదిగా సినిమా ప్రవేశం చేశాడు. ఆ ఖైదీ నెంబర్ నూట యాభై సినిమా దగ్గర నుంచి ఆ తర్వాత సైరా, అలా కొనసాగింది ఆయన ప్రయాణం. ఈ కొనసాగుతున్నటువంటి క్రమంలోనే సోము వీర్రాజుకి ఆంధ్రప్రదేశ్ బీజేపీ పగ్గాలు అప్పచెప్పినప్పుడు ఆయన స్ట్రైట్గా ఢిల్లీ నుంచి హైదరాబాద్లో దిగి చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుని అప్పుడు వెళ్ళాడు ఆంధ్రప్రదేశ్. ఇలా మొదటి నుంచి ఆయనకు బీజేపీతో సాన్నిహిత్యం కనిపిస్తోంది. బీజేపీలో చేరదలుచుకుంటే బీజేపీలో చేరొచ్చు ఆయన. కిషన్ రెడ్డి గారు ఆయన ఇంటికి వచ్చి, నిజానికి అది ఒక డ్రామాతో లింక్ అయి ఉన్నటువంటి వీడియో, కిషన్ రెడ్డి చిరంజీవి సర్క్యులేషన్లో ఉన్న వీడియో, ఈయనకి పద్మవిభూషణ్ వచ్చిన సందర్భంగా, అది ఇస్తున్న సందర్భంగా, వచ్చిన వచ్చింది చాలా రోజులు అయింది ప్రకటించి, మొన్న ఇచ్చారు వైజయంతిమాలకి, ఈయనకి రాష్ట్రపతి చేతుల మీదుగా పురస్కార ప్రదానం జరిగింది. ఈ జరగటానికి ముందు రోజు కిషన్ రెడ్డి గారు వెళ్ళి చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి అభినందిస్తూ మాట్లాడాడు కాసేపు. చిరంజీవి గారు ఆయన కాసేపు ఒక రకంగా అలా అరుగుల మీద కూర్చుని ఇద్దరు స్నేహితులు మాట్లాడుకున్నట్టుగా మాట్లాడుకున్నారు, బాగానే ఉంది. ఈ మాట్లాడుకునే క్రమంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు, అంటే కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు మీరు నా ఆఫీస్కి వస్తానన్నారు. ఇంతకుముందు ఆయన పర్యాటక శాఖ సహాయ మంత్రి చేశాడు, అదే పోస్టు కిషన్ రెడ్డి చేస్తున్నాడు ఇప్పుడు. కాబట్టి ఒకసారి ఆఫీస్కి వస్తానన్నారు, మీరు రాలేదు, ఇప్పటివరకు రాలేదు, రేపు ఎన్నికలు వచ్చేస్తున్నాయి, ఎన్నికల తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు అన్నాడు కిషన్ రెడ్డి గారు. వెంటనే చిరంజీవి గారు కలగజేసుకుని, అదేం లేదు, మీరే గెలవబోతున్నారు, మీ పార్టీ అధికారంలోకి రాబోతోంది, మీరు అదే కుర్చీలో కూర్చుని ఉంటారు, నేను వస్తాను మీ ఆఫీస్కి అని రెండు మూడు సార్లు చెప్పాడు. అంటే టోటల్గా వీడియో పర్పస్ ఏమో ఆయనకి పద్మవిభూషణ్ పురస్కారం అందజేస్తున్న సందర్భంగా ముందస్తు అభినందనలు తెలియజేస్తున్న తెలియజేయటానికి కిషన్ రెడ్డి ఆయన ఇంటికి వెళ్ళినట్టుగా మనకి బయటకు కనిపిస్తోంది. కానీ టోటల్గా ఇంటర్వ్యూలో జరిగినటువంటి ప్రస్తావన అంతా కూడా మోడీ గురించి, మోడీ గారి గొప్పతనం గురించి, ఆయన సింప్లిసిటీ గురించి వీళ్ళిద్దరూ తన్మయంగా మాట్లాడుకోవటంతో సహా టోటల్గా అది భారతీయ జనతా పార్టీకి మరొకసారి కేంద్రంలో అధికారం ఇవ్వాల్సిన బాధ్యత అందరికీ ఉంది, ముఖ్యంగా తెలుగు ప్రజలకు ఉంది అని చెప్పడం ఆ వీడియో ఉద్దేశం. ఆ మాట చిరంజీవితో చెప్పించడం కోసం కిషన్ రెడ్డి గారు ఇది కల్పించుకుని వెళ్ళాడు. ఇది ఆ వీడియో చూసిన వాళ్ళకి ఎవరికైనా స్పష్టంగా కనిపిస్తుంది. కూటమి నుంచి ఆయన ఉన్నాడు, పవన్ కళ్యాణ్ పోటీలో ఉన్నాడు, కూటమిలో ఉంది ఆయన పార్టీ. ఇంతకుముందు సీఎం రమేష్ వాళ్ళకు కూడా ఒక ప్రమోషనల్ వీడియో చేసి పెట్టాడు చిరంజీవి గారు. ఇప్పుడు ఆయన పరిస్థితి ఎలా తయారైందంటే, ఎవరైనా వెళ్ళి కూటమి తరఫున కానీ, లేకపోతే బీజేపీ తరఫున కానీ, లేదు ఎన్డీఏ మిత్రపక్షాలు ఏవైనా కానీ వెళ్ళి అడిగితే వాళ్ళని ఆశీర్వదిస్తూ వీడియో చేయడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. చిరంజీవి గారింటి తలుపులు ఎన్డీఏ కూటమి ప్రచారానికి తెరిచున్నాయి అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇందులో భాగంగానే ఆయన ఈ మధ్య చేసినటువంటి వీడియోలన్నీ సీఎం రమేష్కి ఆశీర్వాదం అందజేస్తూ చేసిన వీడియోతో ఈ చిరంజీవి గారి క్యాంపెయినింగ్ టువర్డ్స్ ఎన్డీఏ మొదలైంది. అలా సీఎం రమేష్ కొబ్బరికాయ కొట్టించాడు చిరంజీవి గారితో. ఎన్డీఏ కూటమికి ప్రచారం చేసే బాధ్యత, అంటే వీడియో ప్రచారం చేసే బాధ్యత చిరంజీవి గారికి అప్పచెబుతూ సీఎం రమేష్ కొబ్బరికాయ కొట్టించాడు. అక్కడి నుంచి మొదలైంది కూటమిలో భాగస్వామైనటువంటి జనసేన పార్టీ. జనసేన పార్టీకి మెజారిటీ స్థానాలు అప్పచెప్పండి ప్రజలారా అని చెప్పి ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, పర్టికులర్గా మెగాభిమానులకి విజ్ఞప్తి చేస్తూ ఒక వీడియో చేశాడు. దాంట్లో కొంచెం జాగ్రత్త పాటించి జగన్ మీద విమర్శకి వెళ్ళలేదు. అలాగే కిషన్ రెడ్డి గారి వీడియోలో కూడా భారతీయ జనతా పార్టీ గొప్పతనము, తర్వాత మోడీ గారి గొప్పతనము, ఆయన సింప్లిసిటీ ఇవన్నీ మాట్లాడారు. కానీ కిషన్ రెడ్డి గారి గొప్పతనము, కేంద్రంలో మళ్ళీ బీజేపీ రావాల్సిన ఆవశ్యకత ఇవన్నీ మాట్లాడారు. ఆయన మాట్లాడిన పెద్ద మనిషి కాంగ్రెస్ పార్టీ గురించి ఒక మాట మాట్లాడలేదు. చాలా జాగ్రత్తగా కాంగ్రెస్ పార్టీ అంటే ఒకవేళ ఇండియా కూటమి అధికారంలోకి వస్తే అని ఒక ప్రశ్న ఆయన అడిగాడు కిషన్ రెడ్డి నర్మగర్భంగా. ఒకవేళ వచ్చే ఎన్నికల్లో మేము అధికారంలోకి రాకపోతే ఏమిటి పరిస్థితి అని అంటే, లేదు లేదు మీరే గెలుస్తారని చెప్పడం అంటే ఇండియా కూటమి ఓడిపోతుందని చెప్పడమే. ఇండియా కూటమి ఓడిపోతుంది అని చెప్పేటప్పుడు ఈయన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి చెప్పాలి కదా ఆ మాట.
నిజానికి కాంగ్రెస్ పార్టీని నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది చిరంజీవిని. అయ్యా మీరు అధికారికంగా ఆయన రాజకీయాలు వదిలేశాను, నేను సినిమాల్లోకి వెళ్ళిపోతున్నాను అని ఒక వేగ్ స్టేట్మెంట్ ఇచ్చాడు ఆ రోజున. అయిపోయింది, ఇంకా ఆయన సినిమాలు చేసుకుంటాడు, రాజకీయాలతో సంబంధం లేదు అని అనుకున్నారు. అదే ఆయన బ్రెయిన్లో రిజిస్టర్ అయింది. నోటి మాటగా చెప్పిన మాట రిజిస్టర్ అయింది. కానీ పార్టీ సభ్యత్వము రాజీనామా ద్వారా ఈయన దాని నుంచి బయటకు రావాలి, లేదు వాళ్ళు బహిష్కరించాలి. చిరంజీవి గారు రాజీనామా చేయకుండా ఇవన్నీ చేస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీకి విరుద్ధమైనటువంటి, కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయమైన ప్రత్యామ్నాయం అని చెప్పుకుంటున్నటువంటి, కాంగ్రెస్ పార్టీకి ప్రత్యర్థి అయినటువంటి పార్టీకి ప్రచారం చేస్తున్నాడు ఆయన చిరంజీవి గారు. అందుకని క్రమశిక్షణా చర్యల కింద ఆయన్ని సస్పెండ్ చేసేటువంటి హక్కు కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పర్టికులర్గా గాంధీ భవన్ వర్గాలు, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రరత్న భవన్ ఉంది విజయవాడలో. ఆంధ్రరత్న భవన్ కమిటీ అంటే ఆంధ్ర ప్రాంతపు కాంగ్రెస్ కమిటీ ఒకసారి సమావేశమై, నిజానికి ఆయన ఉమ్మడి రాష్ట్రం టైంలో కాంగ్రెస్ సభ్యత్వం తీసుకున్నాడు. ఈ మధ్య ఆయన పార్టీలో ఉన్నాడు అని కూడా గాంధీ భవన్ నుంచి బయటకు వచ్చింది, ఆంధ్రరత్న భవన్ నుంచి కాదు. అయితే టెక్నికల్గా ఆయన రెండు వేల పద్నాలుగు ఎన్నికలప్పుడు కొప్పుల రాజు గారు, ఈయన డొక్కా మాణిక్యవరప్రసాద్ వీళ్ళ ముగ్గురు కమిటీగా ఏర్పడి కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేశారు అక్కడ. కాబట్టి ఈయన రాజీనామా చేయలేదు కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఒక అద్భుతమైన అవకాశం దొరికింది. అది తెలంగాణ కమిటీ చేస్తుందా లేకపోతే ఆంధ్ర కమిటీ చేస్తుందా అనేది వాళ్ళు నిర్ణయించుకుని, ఎందుకంటే చిరంజీవి గారి ఇంటర్వ్యూ కిషన్ రెడ్డితో ఆయన జరిపినటువంటి సంభాషణ తెలంగాణలో ఉన్నటువంటి మెగాభిమానుల మీద కూడా ప్రభావం వేస్తుంది. అన్న చెప్పాడు, అన్నయ్య చెప్పాడు కాబట్టి మనందరం భారతీయ జనతా పార్టీని గెలిపించాలి అని మెగాభిమానులు అనుకుంటే కాంగ్రెస్కే ప్రమాదం. అందుకని తను సభ్యుడిగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఓడించమని పిలుపునిచ్చి, పైగా ఏం పర్వాలేదు మీరే గెలుస్తారు, ఇంకెవరూ అధికారంలోకి ఇప్పట్లో రాలేరు అని చాలా ధీమాగా ప్రకటించాడు చిరంజీవి. అందుకని ఈ అవకాశాన్ని వినియోగించుకుని కాంగ్రెస్ పార్టీ చిరంజీవిని పార్టీ నుంచి మేము బహిష్కరిస్తున్నాం, ఆయన పార్టీ వ్యతిరేక ప్రచారాలకు పాల్పడుతున్నందుకు అని బహిష్కరించగలిగితే బాగుంటుంది. కానీ కాంగ్రెస్ పార్టీ అధైర్యం చేస్తుందా లేదా అనేది చూడాలి.
అంతే.
ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు కిషన్ రెడ్డి గారితో కొంత సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారికి భారతీయ జనతా పార్టీతో చాలా సత్సంబంధాలు ఉన్నాయి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పోటీ చేస్తున్నటువంటి కూటమితో కూడా సత్సంబంధాలు ఉన్నాయి. ఈయన కోసం కూటమిలో సభ్యత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఇక్కడ అభ్యర్థుల్ని నిలబెట్టకుండా వాకౌట్ చేసి వెళ్ళిపోయింది. అలాగే అక్కడ కాంగ్రెస్ పార్టీకి బ్రెయిన్ బిహైండ్గా వ్యవహరిస్తోంది. సో రేపు పొద్దున ఏదైనా మళ్ళీ తిరిగి ఎన్డీఏ కూటమి చిరంజీవి గారు కోరుకున్నట్టు, చిరంజీవి గారు జోస్యం చెప్పినట్టు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంతో గుడ్ రిలేషన్స్లో ఉండటానికి కిషన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారు సహకరిస్తారు. ఆయనతో పాటు చిరంజీవి కూడా సహకరించవచ్చు. ఎందుకంటే ప్రభుత్వంలో ఎవరున్నా వాళ్ళతో కొంచెం సయోధ్యగా ఉండి పని నడిపించుకోవడం అనేది చిరంజీవి గారికి మొదటి నుంచి అలవాటు. ఈ రోజున కొత్తగా వచ్చిన అలవాటు కాదు ఇది.
ఓకే.
ఆయన గతంలో కూడా అంటే రాజకీయాల్లోకి వస్తున్నాడు చిరంజీవి ఎన్నికల్లో అని జక్కంపూడి రామ్మోహన్ రావు లాంటి వాడు ప్రచారం చేసేవాడు. చిరంజీవి గారు వెళ్ళి ఆయన్ని కొంతమంది ఆశ్రయించేవారు, తెలుగుదేశం టికెట్ ఇప్పించండి లేకపోతే కాంగ్రెస్ టికెట్ ఇప్పించండి అని. వాళ్ళని తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీ పెద్దలతోనూ అలాగే తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబుతోనూ మాట్లాడి టికెట్లు ఇప్పించిన చరిత్ర ఉంది ఆయనకి. ఏది ఆయన ప్రజారాజ్యం పార్టీ పెట్టడానికంటే ముందే ఆయనకి అంటే ప్రతి ఎన్నికల ముందు చిరంజీవి వస్తున్నాడు, ఆయన లేస్తే మనిషి కాదు అని చెప్పి ఒక ప్రచారం జరుపుతూ ఉండేవాళ్ళు కొంతమంది. పర్టికులర్గా జక్కంపూడి రామ్మోహన్ రావు ఆ బాధ్యతలు తీసుకుని ఆ పనిలో ఉండేవాడు రాజమండ్రి నుంచి. ఆయనతో పాటు ఇంకా చాలామంది ఉండేవాళ్ళు. వంగవీటి రాధా కూడా అలాంటి మాటలు మాట్లాడిన వాడే. కాబట్టి ఇలా ఆయనకి రాజకీయ పార్టీలతో సన్నిహితంగా ఉండటం, ముఖ్యంగా అధికారంలో ఉన్నటువంటి పార్టీలతో సన్నిహితంగా మెలగటం అనేది ఆయనకి తెలిసిన విద్య, కొత్తగా ఆయనకు నేర్పక్కర్లేదు. ప్రస్తుతం ఆయన భారతీయ జనతా పార్టీతో సన్నిహితంగా ఉంటున్నాడు చాలా కాలంగా. ఆయన సినిమా ప్రవేశము, బీజేపీతో స్నేహంలోకి ప్రవేశము రెండూ ఒకేసారి జరిగినాయి. రెండు వేల పద్నాలుగులోనే ఈయన ఈయన ప్రచారం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఓడిపోవడంతో పాటు జాతీయ స్థాయిలో కూడా ఓడిపోయింది. ఓడిపోయి మోడీ గారి ప్రభుత్వం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత నుంచి ఈయన రాజకీయాలు వదిలిపెట్టి సినిమాల వైపు వెళ్ళాడు. సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిన క్షణం నుంచే ఆయన బీజేపీకి మద్దతుగానే ఉన్నాడు, మోడీకి మద్దతుగానే ఉన్నాడు. అల్లూరి సీతారామరాజు విగ్రహావిష్కరణకి కృష్ణ గారు బతికుండగా చిరంజీవిని పిలిచారు వాళ్ళు.
అసలు అంటే అల్లూరి చరిత్రను కొద్దో గొప్ప తర్వాత జనరేషన్కి చెప్పే ప్రయత్నం, విఫల ప్రయత్నమే కావచ్చు కానీ ఒక ప్రయత్నం చేశాడు కృష్ణ గారు. ఆయన్ని పిలిచి ఉండాల్సింది, ఆయన ఉన్నాడు అప్పుడు. ఆయన ఉండగా ఆయన్ని పక్కన పెట్టేసి చిరంజీవిని పిలిచి మాట్లాడాడు ఆయన. అలాగే ట్రిబుల్ ఆర్కి సంబంధించి అమిత్ షా గారు రెండు సార్లు కలిసి మాట్లాడాడు. ఆ తర్వాత ఇంకేదో జాతీయ సదస్సులకి ప్రత్యేకంగా రామ్ చరణ్ని ఇన్వైట్ చేసి మాట్లాడించారు, అంటే ఒక యువ సమ్మేళనానికి. ఇలా చిరంజీవి క్యాంపుతో భారతీయ జనతా పార్టీ చాలా సన్నిహితంగా మెలుగుతోంది. ఈయన కూడా బీజేపీతో సన్నిహితంగా ఉండడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాడు చాలా స్పష్టంగా. ఇంకా ఆయన సభ్యత్వం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, హ్యాపీగా ఆయన సస్పెండ్ చేయొచ్చు. ఆయన కూడా పెద్దగా బాధపడ్డు, ఇబ్బంది పడ్డు. అయితే చిరంజీవితో రిలేషన్ ఏదన్నా చెడిపోతే రేపు పొద్దున ఎన్డీఏతో తన రిలేషన్, అంటే తను గోప్యముగా జరపదలుచుకుంటున్నటువంటి, అంటే ఎన్డీఏతో అక్రమంగా జరపదలుచుకున్నటువంటి సంబంధం గురించి చిరంజీవి గారు సహకరించడేమో అని అనుమానం ఉంటే తప్ప రేవంత్ రెడ్డి గారు హ్యాపీగా ఆయన్ని క్రమశిక్షణా చర్యల కింద పార్టీ నుంచి సస్పెండ్ చేయొచ్చు. అంటే ఉమ్మడి రాష్ట్రంలో తీసుకున్న సభ్యత్వం కాబట్టి గాంధీ భవన్ పరిధిలో వస్తే తీసేయచ్చు. లేకపోతే అక్కడ షర్మిల గారు ప్రస్తుతం ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ బాధ్యతలు చూస్తున్నారు కాబట్టి ఆవిడ సంతకం పెట్టి ఆంధ్రరత్న భవన్ నుంచి ఒక ప్రకటన విడుదల చేసి చిరంజీవి గారిని సస్పెండ్ చేయవచ్చు. ఇది జరిగితే తప్ప ఆయన ఆయనకు ఒక క్లారి అంటే చిరంజీవికి ఒక క్లారిటీ ఇచ్చినట్టు.
ఓకే.
అలాగే చిరంజీవి గారు ఇక బేఫికర్గా హ్యాపీగా ఆయన భారతీయ జనతా పార్టీ ప్రచార బాధ్యతలు నిర్వహించవచ్చు. ఆయన తమ్ముడి పార్టీకి ప్రచారం చేస్తాడో లేదో అనేది పక్కన పెట్టేస్తే, తమ్ముడి గురించి ప్రచారం చేస్తాడో లేదో అనేది పక్కన పెట్టేస్తే, ఏమాత్రం అవకాశం దొరికినా ప్రజల్లోకి వెళ్ళి భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీని గెలిపించండి అని చెప్పడానికి ఏమాత్రము మొహమాట పడే పరిస్థితుల్లో చిరంజీవి లేడు అనేది అయితే స్పష్టం.
Okay sir, thank you.
Thank you.